రామ్మోహన, రామశివుడా.
ఉన్నాయి పో, తెచ్చిలే క్యాన్లు. క్యాన్లు తెచ్చాం పో. నువ్వు పో.
అను. రానా?
ముందు కూర్చున్నా, నువ్వు తీసుకో.
ఎంపీ సార్లు, మేయర్ సార్లు అడగమని ఈడు కాదు, ఈడు రాలేదని చెప్తాను.
అది తీసుకోపండి.
నా కొడుకు తలకాయ పగలదేంగో.
అటువంటి భోగిరెడ్డి బాలఓబులరెడ్డి అని నేను రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శిగా పనిచేసి, పాలకొండ దేవస్థానం చైర్మన్గా పనిచేసి, రామలక్ష్మిరెడ్డి మీద కంటెస్ట్ చేసి పోటీ చేసినా కూడా ఎలక్షన్ వారం పది రోజులే మేము పోటీదారులుగా ఉంటాము. ఇట్లా మా బావ వీరారెడ్డి అయితేనేమి, వీరారెడ్డితో కూడా ఎంత శత్రుత్వం చేసినా ఎలక్షన్ వరకు మాత్రమే, తర్వాత మేమంతా ఫ్రెండ్స్ లాగా కలిసిపోతూ ఉంటాము. అయితే ఎందుకు ఈరోజు పరిస్థితి వచ్చింది అనేసి అంటే, ఈ గత ఐదు సంవత్సరముల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కడప మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి, మన మేయర్ గారు సురేష్ అన్న గారు, అంజద్ భాష గారు మన ఆప్తమిత్రులు, డిప్యూటీ సీఎం గారు కడప నగరం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి సీఎం గారి దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొచ్చేసి కడప నగరాన్ని సుందరీకరణగా తీర్చిదిద్ది అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి అభివృద్ధి ఇంకా పూర్తి కాలే, ఇంకా కొంత అర్ధంలోనే ఆగిపోతుంది. ఇది పూర్తి చేయాలనేసి అంటే మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వాల. అవకాశం ఇస్తే ఆ కడప నగరము అర్థం ఆగిపోకుండా పూర్తి అవుతుంది అన్నటువంటి ఆలోచనతో మన కడప నగరము అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో మనము ఒకరోజు సహకరిస్తే వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చేసి ఆ నగరాన్ని పెండింగ్లో ఉన్నటువంటి వర్కులన్నీ పూర్తి చేసి కడప నగరాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతారనే ఒక నమ్మకంతో బలపరుస్తున్నాము. జై జగన్, జై సురేష్ అన్న గారి నాయకత్వం, అంజద్ భాష గారి నాయకత్వం, జై జగన్.